Medak జిల్లా వెల్దుర్తి ఎంపీడీఓ జగదీశ్వరాచారి పదవీ విరమణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎంపీపీ హనుమన్న గారి స్వరూప నరేందర్ రెడ్డితో పాటు అధికారులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. ఎంపీడీఓ జగదీశ్వరాచారి దంపతులను శాల్వాతో ఘనంగా సన్మానించి మెమంటోలను అందజేశారు.
రెండు వేల పంతొమ్మిదో తారీఖు నాడు రావడం జరిగింది. ఆ రోజు గురు పూజోత్సవం రా వచ్చి రాగానే ఆ రోజు ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు అందరు కూడా ప్రజాప్రతినిధులతోని అదే రోజు మనం కలవడం కూడా జరిగింది. అలాగే గౌరవ ఉపాధ్యాయులందరినీ కూడా సత్కరించుకోవడం జరిగింది. అయితే సూపరింటెండెంట్గా చేయడం వరకు ఆఫీసులలో ఉండడం అనేది అదొక థ్రిల్ ఉంటుంది. మామూలుగా పోతాం, ప్రొద్దున్న నుంచి వెళ్తాం, ఆఫీసులలో ఉంటాం, కూర్చుంటాం. కానీ ప్రజాక్షేత్రం ఎట్లా ఉంటుందో ఆ రోజు నుంచి తెలిసింది నాకు. అయితే ఆ ఎంపీడీఓగా చేపట్టిన స్టార్టింగ్ నుంచే పల్లె ప్రగతి కార్యక్రమం స్టార్ట్ అయింది. పల్లె ప్రగతి కార్యక్రమంలో అన్ని జీపీలు కూడా తిరగడం జరిగింది. ఆ తర్వాత క్రమక్రమంగా ప్రభుత్వం చేపట్టిన పనులన్నీ కూడా చేయడం జరిగింది. అయితే దానిలో భాగంగా నేను వచ్చినప్పటికీ గ్రామ పంచాయతీలు చూసిన అప్పటి గ్రామ పంచాయతీలు ఇప్పటి గ్రామ పంచాయతీలకు చాలా చాలా అంటే చాలా తేడా ఉంది. ప్రతి గ్రామ పంచాయతీ కూడా అంటే కమిషనర్ గారి ఊరు అంటే ఏమనుకోవద్దు, మంగళపర్తి కూడా కొంచెం చాలా వెనుకబడి ఉన్నట్టే ఉంటుండే అన్ని. కానీ ఆ తర్వాత పల్లె ప్రగతి కార్యక్రమం అనుకోండి, గౌరవ సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు కానివ్వండి, గౌరవ ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు చాలా వరకు సాధ్యమైనంత వరకు మనం మదన్ రెడ్డి ఎమ్మెల్యే గారు కూడా అంటే ఇప్పుడు పరిస్థితులను బట్టి తీసుకోవడం జరిగితే, అయితే ఎమ్మెల్యే గారు కూడా మనకు చాలా నిధులు ఇచ్చారు. వీళ్ళు కూడా పోరాడి అంటే కొత్తగా వచ్చిన సర్పంచులకి ఏంటంటే పోటీ పడి మనం కూడా చేయాలనేది వాళ్ళ వాళ్ళలో నేను చూశాను. ఒకరికొకరు ఒక గ్రామం మంచిగా అయితే పక్క గ్రామం కూడా మంచిగా ఉండాలని అడుగుతారు. కాబట్టి ఈరోజు అంటే నా పీరియడ్లోనే మనం డంపింగ్ యార్డ్స్ స్టార్ట్ చేసుకున్నాం. డంపింగ్ యార్డ్ ఫస్ట్ మాసాయిపేటలో చేసినప్పుడైతే మన కమిషనర్ గారు కూడా వచ్చి, డిప్యూటీ కమిషనర్లు, కమిషనర్ కూడా వచ్చి చూసిపోవడం జరిగింది. అలాగే ప్రతి విలేజ్లో కూడా డంపింగ్ యార్డ్ ప్లేస్ కావాలని అంటే ఇబ్బంది అవుతుండే. దానికి గౌరవనీయులు ఎంపీపీ గారు కానివ్వండి, మనకు జడ్పీటీసీ గారు కానివ్వండి, ఇక లోకల్ సర్పంచ్లు ఏదో చేసి మొత్తానికైతే తహసీల్దార్ గారు పాపం ఆనందరావు సార్ కూడా వారు కూడా బాగా కృషి చేసిండ్రు. ఎక్కడో ఒకడైతే జాగా తీసుకొని మొత్తానికైతే కట్టించడం జరిగింది. ఈరోజు డంపింగ్ యార్డ్స్ అయినాయి, మన వైకుంఠధామాలు అయినాయి, పల్లె ప్రకృతి వనాలు అయినాయి. ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో నర్సరీ ఏర్పాటు చేశాము. అవే.
ప్రతినిధులతో కలిసి తన అధికారాన్ని పంచుకొని ప్రతి గ్రామంలో కూడా మన ఏమేమి ప- అవి సెక్రటేరియట్ షెడ్లు మరియు శ్మశాన వాటికలు మరియు ప్రకృతి వన పల్లె ప్రకృతి వనాలు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకు చాలా ఒత్తిడి తెచ్చేది ఈ మన కలెక్టర్ గారు. ఆ ప్రతి మీటింగ్కు పోయి వచ్చిన తర్వాత తను ఎంతో ఇబ్బంది పడుతూ ప్రతి సర్పంచ్ను కూడా పిలుచుకొని తన ఒత్తిడిని అంతా తానే మింగేసుకొని ప్రతిదీ మనం చేయాలి సార్, చేయకపోతే బాగుండదు సార్, మాకు ఇట్లాంటి రూల్స్ వచ్చినాయి సార్, నిన్న నేను మీటింగ్కి పోయిన సార్ అని వాళ్ళని ఎంతో సౌమ్యంగా తన దగ్గరికి వచ్చిన మండలతో మండలంలో ఎంతో మంది ఎన్నో సమస్యలతోని తెలిసి తెలియక వాళ్ళ వాళ్ళ పని కావాలనే ఆతృతతోనే తెలియ మనం చెప్పింది కూడా అర్థం చేసుకోకుండా వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోని వాళ్ళు ఉంటారు. చదువుకున్న వాళ్ళు కూడా నా పని కావాలి, నేనేమి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నా అనేది కూడా వాళ్ళు ఆలోచించరు. రాగానే నాకు ఈ సమస్య ఉంది, నాకు కావాలి అంటే తను ఎప్పుడు కూడా వాళ్ళని ఎప్పుడూ చిరాకు పడి కోపంతో కాకుండా నవ్వుతూ సరేనమ్మా చేస్తా, సరే చూద్దాం చేద్దామనే మాటతోనే వాళ్ళను ఆ చేసే వరకు వాళ్ళ పనిని జరిగి జరిగే వరకు కూడా తను ఎంతో ఎంటుండి చేసేవారు. ఆ అధికారికి ఆ సెక్ర సెక్రటరీకి వెంటనే ఫోన్ చేసి ఈ సమస్య ఉందంట దీన్ని మనం తీర్చాలి అనే విధంగా తను ఎంతో కృషి చేసేవారు. మరి కరోనా టైంలోనైతే చాలా బాధపడేవారు. వాళ్ళ మేడం మా మేడం బాధపడుతుంది మేడం, మనమైనా ఎవరమైనా ప్రతి ఒక్కరము ప్రాణం మీద భయమే. మనం చేసేది ప్రా మన జీవితం కోసమే. ఏ ఉద్యోగం చేసినా మనం ఏ వ్యాపారం చేసినా మనము బతకడం కోసమే కదా. అట్లాంటి టైంలో మన కరోనా టైంలో ప్రతి ఒక్కరు కూడా బయటకు పోయి వస్తే వాళ్ళు ఏది అంటించుకొని వస్తుర్రో, కరోనా వాళ్ళకి ఏడ అంటుతుందో అనే భయంతో ప్రతి ఒక్కరు కూడా భయపడ్డాం. మన ఇంట్లో యజమాని బయటకు పోయిందంటే ఎంత భయపడ్డామో మనకు తెలుసు. అందరం ప్రతి ఒక్కరం ప్రాణం మీద భయంతోనే ఉన్నాము. అట్లాంటి టైంలో ఆ మేడం గారు కూడా, మా మేడం చాలా బాధపడుతుంది, మా చెల్లి మా మేడం ఏడుస్తుంది, తనకి నేను ఏం సమాధానం చెప్
ట్రాన్స్ఫర్ అయితే మాత్రం వాస్తవానికి ఉన్న మండలం ఉన్న సర్పంచ్లో మొత్తం వాస్తవానికి నాలుగు రోజులు తిరిగి తెచ్చుకునే ప్రయత్నం చాలా కష్టపడ్డాం. ఆయన మంచి మనస్తత్వం గల మనిషి. ఆయన సొంత మాకైతే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది కానీ సొంత అన్న తమ్ముడు లెక్కనే భావించాం. మేమైతే మా ఫోన్లలో కూడా ఆయనను అన్నాన్ని ఫీల్ చేసుకున్నాం. అంత మంచి మనిషి ఆయన. అటువంటి మంచి మనిషికి మా ఆఫీసర్కి వచ్చుడు మేము అదృష్టవంతులం అని చెప్పేసి భావిస్తూ, అలాగే ఈ స్టేజ్ మీద మన అన్న అంటాం కాబట్టి ఆమెను కూడా వదినమ్మగా సంబోధిస్తున్నాం. మంచి అదృష్టవంతురాలు మా వదినమ్మ కూడా మంచి మనిషిని జీవిత భాగస్వామి జీవిత భాగస్వామిగా చేసుకున్నందుకు వాళ్ళను అభినందిస్తూ ఈ ఆర్థిక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే భవిష్యత్తులో కూడా ఏమన్నా కార్యక్రమాలైనా ఏమైనా శుభకార్యాలు కానీ ఏమైనా మంచి కార్యక్రమం అయినా మేము కూడా మీకు వెన్నంటి ఉండి మేము కూడా మీ అన్నదమ్ముల లెక్క మా మా మేము ఎప్పుడైనా పిలిస్తే కూడా మీరు కూడా మంచి మనసుతో వస్తారని ఆశిస్తూ.
వారితోటి గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల క్రితం వారితో కలిసి పనిచేశాము. కరీంనగర్లో కరీంనగర్లో డ్వామాలో పనిచేశారు వారు. చాలా వారి గురించి మీరందరూ, ఎందుకంటే మూడేళ్ళు చూశారు. మేము సుమారుగా పది ఇరవై ఏళ్ళ సమ్మ మా పరిచయం మాది. సో ఆ పరిచయంలో మేము చాలా ఎంతో గొప్ప ఫ్రెండ్షిప్ మేము చేశాము. సో సార్ తోటి మేము అక్కడ ఉన్నటువంటి అనుబంధాన్ని మీతో షేర్ చేసుకున్నాను. ముఖ్యంగా సార్ మంచి అయ్యప్ప భక్తుడు. అక్కడ కరీంనగర్లో ఉండగా వారు రెగ్యులర్గా జడ్పీ క్వార్టర్స్లో ఉండేవారు. వారితో కలిసి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే వివిధ మండలాలలో కూడా సూపరింటెండెంట్ గాను మరియు ఎంపీడీఓ గాను ఎంతో చక్కగా విధులు నిర్వర్తించారు. వారి యొక్క నిబద్ధతకు మీరందరూ ఈరోజు వచ్చి వారిని సత్కరించడమే నిదర్శనం. ఈ విధంగా వారిని నేను కూడా అనుకోకుండా ఈ మండలానికి వాళ్ళ స్పెషల్ ఆఫీసర్గా వచ్చి పక్క మండలం వచ్చి చూసి వెళ్తూ ఉన్నాను. సార్ది ఈరోజు రిటైర్మెంట్ అని తెలవగానే వెంటనే ఇక్కడ రావడం జరిగింది. Thank you మీ అందరితోటి.
ఇచ్చింది కాబట్టి మనకు ఇలా కట్టుకోగలిగినాం. చాలా మనం అనుకున్నాం, ఇంత తిప్పలు పెడుతున్నాం సార్, మాకు అమౌంట్ వస్తలేవంటే కూడా మాకు కూడా ప్రెషర్స్ ఉన్నాయనుకుంటా చేపిస్తేనే ఇలా అన్ని శ్మశాన వాటికలు అన్ని ఒక్కొక్క విలేజ్ కాకుండా అన్ని విలేజ్లో శ్మశాన వాటికలు కట్టినాము, పార్కులు కట్టినాము, డంపింగ్ యార్డ్లు కట్టినాము, అన్నీ కట్టుకోగలిగినాం. మన ఏ స్థలం లేకుంటే కూడా స్థలం ఎంపీ ఎంఆర్ఓ దొరకొచ్చు కూడా మన స్థలం కూడా పరిష్కారం చేసి ఆయననే అన్నట్టు చేసిండు. చేసేపటికనే మనకు అన్ని అలా అన్ని విధాలా మన ఊళ్ళలో కూడా కొన్ని ఊళ్ళలో శ్మశానం లేకుంటే ఇబ్బంది పడుతుండే కాబట్టి అవి అటువంటి కూడా అయినాయి. మనం అనుకున్నప్పుడు ఆయన ఇన్ని ఇంత తిప్పలు పెడుతున్నాం సార్, మాకు ఇంత తిప్పలు పెడుతున్నావు, మాకు బిల్స్ కూడా వస్తలేవంటే కూడా బిల్స్ కూడా పరిష్కారాన్ని కూడా సార్ కూడా కలెక్టర్ దగ్గర పోయి కూడా మనకు ఇట్లా ఇబ్బంది ఉంటే కూడా చేయించిండు. కాబట్టి అటువంటి ఆఫీసర్ దొరకడం మనకు అదృష్టము. ఎందుకంటే అటువంటి చ- కొంతమంది వచ్చినామా పోయినామా జాబ్ చేసినామా మాకెందుకు అనుకుంటారు కొంతమంది చాలా మంది ఉంటారు. అట్లా కాకుండా దాన్ని సద్వినియోగం చేసి నేను చేసిన దానికి చేయాలనే ఉద్దేశంతో చేసిండు తప్ప వేరే ఆఫీసర్ కొంతమంది ఉంటారు, వచ్చినామా పోయినామా మాకెందుకు, ఉన్న రోజులు ఉంటాం పోయినా పోతాం, చే- ఇతర జాగా దొరుకుతలేదు అనుకుంటారు. కాదు, అట్లా కాకుండా మన గురించి మన మండలం కోసం అభివృద్ధికి పాటుపడ్డ జగదీశ్వర్ సార్ సార్ మనకి
మా దగ్గర నుంచి ఉండి మా దగ్గరనే ఆయన పదవి విరమణ కార్యక్రమం ఉండాలని చెప్పి పట్టుబట్టి మేము తెచ్చుకోగలిగాం ఆయనను. అదే ఎందుకంటే ఇదన్నీ స్వీట్ మెమోరీస్, ఎప్పుడు ఎవరు ఎక్కడున్నా కానీ మనం గుర్తుంచుకోవాల్సిన తను చేసిన కార్యక్రమాలన్నిటికీ మేము తూచా తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మళ్ళా కూడా మీరు ఇచ్చిన ఆదేశాలు ఖచ్చితంగా ఊర్లలో చేసిన మంచి పనులు ప్రతి ఒక్కరు గుర్తుంచుకుంటారని చెప్పి కోరుతూ, అలాగే మీరు రాబోయే మీ కాబోయే శేష జీవితం కూడా మంచి పిల్ల పాపలతో గడపాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక.